తెలంగాణ ఫోక్ సాంగ్స్ అనగానే గుర్తొచ్చే సింగర్ మంగ్లీ బతుకమ్మ నుంచి బోనాల పాటల వరకు మంగ్లీ పాడని పాటే లేదు ఇక కల్చరల్ సాంగ్స్ పాటు ఎన్నో సినిమాల్లో కూడా అద్భుతమైన పాటలు పాడింది న్యూస్ యాంకరింగ్ ద్వారా తన కెరీర్ ప్రారంభించిన మంగ్లీ ఆ తర్వాత ప్రైవేట్ సాంగ్స్తో బాగా పాపులర్ అయింది ప్రధానంగా బోనాలు శివరాత్రి పాటలు ద్వారా ఫేమ్ సంపాదించుకుంది ఇక ప్రజెంట్ మూవీస్లో వరుస పాటలు ఈవెంట్లతో దూసుకుపోతున్న మంగ్లీకి ఊహించని షాక్ తగ్గింది తాజాగా చేవేళ్ల త్రిపుర రీసార్ట్ తన బర్త్డే పార్టీ జరుపుకుంది మంగ్లీ ఈ వేడుకల్లో భారీగా గంజాయి విదేశీ మద్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది ఈ పార్టీకి హాజరైన పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించగా డ్రగ్స్ పాజిటివ్గా తేలినట్లు సమాచారం ఈ నేపథ్యంలో మంగళవారం లోని త్రిపుర రిసార్ట్ లో బర్త్డే పార్టీని ఇచ్చింది కుటుంబ సభ్యులు సన్నిహితులు సినీ ఇండస్ట్రీకి చెందిన వారు మొత్తం ఎనిమిది మంది వరకు ఈ పార్టీకి హాజరయ్యారని తెలుస్తోంది అర్ధరాత్రి రెండు గంటల తర్వాత ఎస్ఓటి పోలీసులు దాడులు నిర్వహించారు ఈ దాడుల్లో నలభై ఎనిమిది మందికి గంజాయి పరీక్షలు నిర్వహించగా తొమ్మిది మందికి పాజిటివ్ వచ్చింది దీంతో ఏసీపీఎస్ యాక్ట్ సౌండ్ పొల్యూషన్ యాక్ట్ కింద పోలీసులు కేసు నమోదు చేస్తారు గంజాయి తీసుకుంటూ దామోదర్ అనే వ్యక్తి పట్టుబడినట్లుగా తెలుస్తోంది అనుమతి లేకుండా బర్త్డే పార్టీని నిర్వహించడం గంజాయి విదేశీ మద్యం దొరకడంతో పోక్ సింగర్ మంగ్లీ త్రిపుర రిసార్ట్ జీఎం శివరామకృష్ణలపై కేసు నమోదు చేశారు అనుమతి లేకుండా డీజే ప్లే చేసినందుకు డీజేను పోలీసులు సీజ్ చేశారు మంగ్లీ బర్త్డే పార్టీలో సెలబ్రిటీలు దివి కాసల్లో శ్యామ్ తదితరులు పాల్గొన్నట్లుగా తెలుస్తుంది టీవీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू के लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन